దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ విధ ఈరోజు ఈ విధంగా మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే ఈరోజు ముఖ్యంగా లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవయో వచనం, ఈ విషయాన్ని ఈ వచనాన్ని చాలామంది భక్తులైన వారు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే బైబిల్లో అనేక జ్ఞానవంతమైన సంగతులు, ఆలోచనాత్మకమైన సంగతులు దేవుడు తన పిల్లల కోసం రాయించాడు. ఆ వచనాలను, ఆ విషయాలను మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు చదువు ఉంటే సరిపోదు, లేదా జ్ఞానం ఉంటే సరిపోదు, లేదా విజ్ఞానం ఉంటే సరిపోదు. కానీ అలాంటి దేవుని విషయాలు మనం ధ్యానిస్తున్నప్పుడు మన యొక్క ఆత్మ, మనకు ఆత్మ యొక్క సహాయం కావాలి. ఆత్మ సహాయం లేకుండా ఆత్మ సంబంధమైన విషయాలు మనం నేర్చుకోలేము, ధ్యానించలేము, అర్థం చేసుకోలేము. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు సహాయకుడిగా ఉంచాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మనకుంటేనే ఇలాంటి విషయాలు మనం అర్థం చేసుకోగలుగుతాం. బైబిల్లో ఎన్నో జ్ఞానవంతమైన సంగతులు తన పిల్లల కోసం అనేక విషయాలు రాయించాడు దేవుడు. ఎక్కడ తన మరుగు చేసే దేవుడు కాదు, ప్రతి విషయాన్ని దేవుడు రాయిస్తూ లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై వచనంలో కూడా దేవుడు ఏం రాయించాడంటే, పంతొమ్మిదో వచనం, నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము, విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము నాన్న, త్రాగుము అని ఎవరు అనుకుంటున్నారంటే ధనవంతుడు అనుకుంటున్నాడు. అప్పుడు ధనవంతుడితో దేవుడు మాట్లాడుతున్న మాట, అయితే దేవుడు అయితే దేవుడు చెప్తున్నాడు ఈ మాట, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నువ్వు అనుకుంటున్నావు కదా నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము, ఎంత ఆస్తిని సమకూర్చుకున్నావు నువ్వు, నాకు లోటు లేదు, అనేక సంవత్సరాలకు సరిపడా ఆస్తిని నేను సమకూర్చుకున్నాను, అటువంటి సంపద నాకుంది, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేను ప్రశాంతంగా నేను తింటాను, త్రాగుతాను, సంతోషిస్తాను అని నీ మనసులో నువ్వు అనుకుంటున్నావు కదా అని ఈ రాత్రి ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు అనగానే మనం ఆలోచన ఏంటో తెలుసా? అనేక మంది పాటలు కూడా రాస్తారు, కాపీ రైట్స్ ఉంటాయి కాబట్టి నేను ప్లే చేయలేకపోతున్నాను. అనేక పాటలు మీకు గుర్తు చేయడానికి ఒక పాట నేను పాడుతున్నాను. ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే సంపాదన ఎవరిదగును యోచించితివా. ఇలా అనేక పాట, ఆయన ఒక్కనే కదా, అనేక మంది రాశారు పాటలు, అనేక మంది భక్తులు ప్రసంగాలు చేశారు. ఇదిగో బిడ్డ, దేవుడు ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాడు. దేవునికి ప్రాణంతో పని ఏంటి చెప్పండి? నీ ప్రాణంతో ఆయనకు వచ్చే లాభం ఏంటి చెప్పండి? నీ ప్రాణంతో ఆయన ఏం చేసుకుంటాడు? ఏమీ చేసుకోడు. నీ ప్రాణంతో ఆయనకు అవసరం లేదు. మోషే విషయంలో కూడా మోషే మోషే విషయంలో కూడా దేవుడు కోరుకుని తెలుసా? మోషే ప్రాణాన్ని కోరుకోలేదు దేవుడు, బ్రతికుండగా కావాలనుకున్నాడు, బ్రతికుండగా దేవుని పనిలో ఉండాలనుకున్నాడు. సంసోను విషయంలో కూడా అదే.
దేవుడు అతని బలాన్ని కోరుకోలేదు, ఆ బలాన్ని దేవుని పనిలో ఉపయోగించాలని కోరుకున్నాడు. నిత్య జీవాన్ని పొందుకోవాలని ఆశపడ్డాడు. దేవుడు ఇప్పుడు తన కుమారులకు ఎవరో నశించిపోవాలని అనుకోడు. ప్రతి ఒక్కరూ తన రాజ్యంలో తన చెంతకు చేరుకోవాలనుకుంటాడు. ఆయనలో నుండి వచ్చిన వారమే కదా మనమంతా. అంటే అంటాడు, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అయ్యా, మేము మీలో నుండే వచ్చామే, అనేక తరాలు మీలో నుండే మేము నివసించి వచ్చామయ్యా. మనం చేరుకోవాల్సిన గమ్యం ఏంటో తెలుసా? అదే. అయితే ఈ సందర్భంలో నేను మాట్లాడుతూ మాట్లాడతాను. అయితే దేవుడు వెరివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు. ఈ మాట చాలా క్లియర్గా రాయబడింది. ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, ఒక్కరు కాదు అడుగుచున్నారు అంటే ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు లేదా కొంతమంది సమూహం, వందలై ఉండొచ్చు, వేల మంది అయి ఉండొచ్చు. ఏమని అడుగుతున్నారంటే నీ ప్రాణాన్ని అడుగుతున్నారు. అసలు ఒక విషయాన్ని మనం ఆలోచిద్దామంటే, ధనవంతుని ప్రాణంతో వాళ్ళకేం పని? అసలు ఎవరు వాళ్ళు, ఎక్కడి వారు, ఎచ్చటి నుండి వచ్చిన వారు అని మన బైబిల్ని అడిగితే బైబిల్ అంటుంది, దేవుడు అడగట్లేదు. ఒక విషయాన్ని మీకు క్లారిఫై చేసేయాలనుకుంటున్నాను. దేవుడు ఎక్కడ నీ ప్రాణంతో దేవునికి పని లేదయ్యా, నీ ప్రాణంతో దేవునికి అవసరత లేదు. బ్రతికుండగా నువ్వు ఆయన పనిలో ఉండాలనుకుంటా తప్ప నీ ప్రాణంతో ఆయనకు పని లేదు. అయితే ఈ మాటలు ఎవరు అడుగుతున్నారు? ఎక్కడి వారు అడుగుతున్నారు? ఎచ్చటి వారు అడుగుతున్నారు? ఎక్కడి వారు వీరు, ఎచ్చటి వారు వీరు అని మన బైబిల్ని అడిగితే బైబిల్ చెప్తుంది. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. ముందుగా ఈ మాటలు ఎవరు ఎవరికి రాశారు, ఏ సందర్భంలో రాశారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైన యోహాను గారు పత్మాసు ద్వీపంలో ఉండి ఆయన దేవుడు తనకి దర్శనం ద్వారా ఏదైతే చూపిస్తున్నాడో ఆయన రాసిన మాటలు ఇవి.
అయితే ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
ఇక్కడ రాయబడిన మాటలు మనం ఒకసారి పరిశీలిస్తే, ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచి తిని. వీళ్ళు ఎవరంటే బైబిల్ గ్రంథం మనం ఒకసారి పరిశీలిస్తే వీళ్ళంతా ఎవరంటే దేవుని యొక్క వాక్యం నిమిత్తమును దేవుని కొరకును వాళ్ళు ఇచ్చిన సాక్ష్యము యేసుక్రీస్తు వారి కొరకు దేవుని కోసం తమ ప్రాణాలు అర్పించేసిన వారు మాట్లాడుతున్న మాటలు ఏమంటున్నారు వాళ్ళంటే, వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు విసిరి. నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక ఇంకా భూనివాసులకు ప్రతిదండన చేయకయుందువు? అసలు వాళ్ళకున్న బాధ ఏంటి అంటున్నారు, ఎందుకని కేకలు వేసి మరీ అడుగుతున్నారు? వాళ్ళకి అసలు భూనివాసులతో ఏంటి పని అని మనం బైబిల్ గ్రంథాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే బైబిల్ చెప్తున్న మాట, ఈ పరిశుద్ధులైన వారు వారికి వారికి కావాల్సిన వారు పొందవలసిన వాగ్దాన ఫలమును వాగ్దాన ఫలమును పొందలేదు, అర్హతను సంపాదించుకున్నారు. పరలోక రాజ్యంలో ప్రవేశించే అర్హతను సంపాదించుకున్నారు తప్ప పరిశుద్ధుడైన దేవుని నిమిత్తమును, వాక్యము నిమిత్తమును, వారిచ్చిన సాక్ష్యము నిమిత్తము ఎవరైతే నీతిమంతులుగా ఎంచబడిన వారు ఉన్నారో, వాళ్ళు చనిపోయారో, వాళ్ళు వాగ్దాన ఫలాన్ని పొందుకోలేదు. వాగ్దాన ఫలాన్ని, వాగ్దాన ఫలం ఏంటి? పరలోక రాజ్యం. పరలోక రాజ్యాన్ని వాళ్ళు పొందుకోలేదు. వాళ్ళు పరలోక రాజ్యం చేరడానికి అర్హతను సంపాదించుకున్నారు. ఈ ధనవంతుడు లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ధనవంతుడు యొక్క ఆలోచన కలిగి ఈ భూమి మీద ఇంకెవరైతే నివసిస్తున్నారో వాళ్ళందరి గురించి వాళ్ళు ఏమంటున్నారయ్యా? అయ్యా వాళ్ళు మారరు, వాళ్ళు నిత్య జీవంలోనికి ప్రవేశించడానికి వాళ్ళు ప్రాణం ఒప్పుకోదయ్యా. వారు ఈ లోక సంబంధమైన వాటి కోసం ఆశపడేవాళ్ళు. ఒకరోజు ఇశ్రాయేలీల్ని ఒకరోజు ఇశ్రాయేలీల్ని దేవుడు పాలు తేలులు ప్రవహించు పట్టణానికి లేదా పాలు తేనెలు ప్రవహించు దేశానికి వాళ్ళని పంపించాలని ఆశపడితే, కానీ కొంతకాలం గతించిన తర్వాత కొంతకాలం గతించ కొంతకాలం గతించిన తర్వాత వాళ్ళ యొక్క ఆలోచన ఎలా మారిపోయింది అనుకుంటున్నారో తెలుసా? వాళ్ళ యొక్క ఆలోచన శరీర సంబంధమైన ఆలోచనగా మారిపోయింది. శరీర కోరికల కోసం, శరీర ఆశల కోసం, మాకు మాంసం కావాలి, మాకు మన్నా కావాలి, మాకు పొట్టేలు కావాలి, మాకు రకరకాల తిండి కావాలి, మాకు నీళ్లు కావాలి, మాకు మంచి ఇహలోక సంబంధమైన ఆచారాలు మాకు కావాలనే ఆలోచనలు వాళ్ళు వెళ్ళిపోయారు. మొదట వాళ్ళ ఆలోచన కనాను, కనాను దేశంలో మనం ప్రవేశించాలని ఆశపడ్డారు. కానీ కొంతకాలం గతించిన తర్వాత వాళ్ళ ఆలోచనలు ఎలా మారిపోయినాయో తెలుసా? లోక సంబంధమైన ఆలోచనలుగా మారిపోయాయి. దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో, దేవుడు ఎక్కడికైతే వాళ్ళని పంపించాలనుకున్నా ఆ దేశం గురించి ఆలోచనలు వాళ్ళకి పోయింది. ఈరోజు మనకు కూడా అదే, దేవుడు మన పరలోక రాజ్యం చేర్చాలని ఆశపడుతుంటే మన ఆలోచనలు ఎక్కడ ఉండిపోయాయి? ఇహలోక సంబంధమైన ఆలోచనలుగా ఉండిపోయాయి. ఎక్కడ ఈ భూమి మీద ఇంకేం సంపాదించుకుందామా, ఇంకేమి మనం సుఖిస్తామా అనే ఆలోచనలుగా మనం మారిపోయిన మన ఆలోచనలు. మనలాంటి వారి అనేక మంది కోసం వాళ్ళు మొరపెడుతున్నారు, తండ్రి మేము వాగ్దాన ఫలం ఇంకా పొందుకోలేదయ్యా, వీళ్ళు ఈ దరిద్రులు ఇంకా మారరు, ఈ దుష్టులు ఇంకా మారరు, తండ్రి వాళ్ళని తీర్పు తీర్చే, ఇంకా వెయిట్ చేయొద్దయ్యా నువ్వు అంటుంటే దేవుడు వాళ్ళని ఆపుతున్నాడు. ఆ కింద వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే, తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను. ఈ వచనాలను ఒకసారి పరిశీలించాలి. తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను, మరియు వారి వలనే చంపబడిబో వారికి సహా దాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తగు వరకు ఇంకా కొంతకాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. తో సహదాసులు అవ్వవలసిన వాళ్ళు, దేవుని పనిలో కష్టపడే, దేవుని పనిలో తన ప్రాణాన్ని విడిచేవారు, నా కోసం ఆలోచించేవారు, నా పనిలో ఉండేవాళ్ళు, నా కోసం జీవించేవాళ్ళు అనేక మంది ఉన్నారయ్యా. వాళ్ళ కోసం ఇంకా కొంతకాలం వెయిట్ చేద్దాం, ఇంకా కొంతకాలం వెయిట్ చేద్దాం, ఇంకా కొంతకాలం వెయిట్ చేద్దాం అని దేవుడు ఆపుతున్నాడు వాళ్ళని. మీరు ఎలా చెప్తారండి వాళ్ళ ఆత్మలు మొరపెడుతున్నాయి, వాళ్ళ రక్తం మొరపెడుతుందంటే, నేను చెప్తున్నాను, మొదటి హత్య ఆదా ఆదాము కాలంలో జరిగింది. ఆదాము కుమారుడైన హేబేలును మొదటి మర్డర్ హేబేలే కదా. మొదటి మర్డర్ ఈ భూమి మీద జరిగిందంటే అది హేబేలుదే. ఆ హేబెలు మరణం తర్వాత అతని రక్తం మొదలుకుని బరకీయ కుమారుడైన జకరియా రక్తం వరకు నీతిమంతుల ప్రతి నీతిమంతుల యొక్క రక్తమంతయు మన మీదకు వస్తుంది అంటున్నాడు దేవుడు. ఎవరైతే ఇంకా ధనవంతుడు అంటే ఆలోచనలు కలిగి ఉన్నారు, ఇంకా భూమి మీద తమ సంపాదన కోసం ఇహ సంబంధమైన ఆలోచనతో మునిగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీదకి ఏం వస్తుందంట? ఈ పరిశుద్ధులు, ఈ నీతిమంతుల యొక్క రక్తం మన మీదకి వస్తుంది ప్రతిదండన చేయడానికి.
ఆ మాట మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు. మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు. నీతిమంతుడైన హేబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జకరియా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వచ్చును.
ఎందుకు వస్తుంది? ఊరికనే వస్తుందా? ప్రతిదండన చేయడానికి, వాళ్ళకి తీర్పు తీర్చడానికి. దేవుడు అంటున్న మాట, ఎవరైతే మీరు చంపారో దేవుని పనిలో, ఎవరైతే దేవుని పనిలో ప్రయాసపడే వాళ్ళని మీరు ఎంతమంది రక్తం మీద ఒలికించారో ఆ నీతిమంతుల రక్తం అంతా మీ మీద వస్తుందని దేవుడు చెప్తున్నాడు. మీరు అనుకుంటున్నారు పైకి వెళ్ళిపోయిన వాళ్ళు మన క్షేమాన్ని కోరుకుంటున్నారు, మన యొక్క పైకి వెళ్ళిపోయిన వాళ్ళు అంతా ఏం కోరుకుంటున్నారు తెలుసా? అసలు వాళ్ళకేంటి ఆశ, వాళ్ళకి అవసరం ఏంటి మన ప్రాణంతో? ఒకసారి మనం ఆలోచిద్దామా? అసలు ఆ నీతిమంతులైన వారికి లేదా చంపబడిన వారికి, దేవుని పనిలో కష్టపడిన వారికి మన ప్రాణంతో పనేంటి అని మనం ఆలోచిస్తే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిది.
వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు.
ఎవరైతే దేవుని పనిలో కష్టపడి మరణించి ఆయన రాజ్యంలో ప్రవేశించాలని ఆశ కలిగిన ఉన్న వాళ్ళందరికీ దేవుని రాజ్యం సమీపంలో ఉంది, కానీ వాళ్ళు ప్రవేశించట్లేదు. ఎందుకో తెలుసా? వాళ్ళని దేవుడు ఇంకా కొంతకాలం మన కోసం మనమంతా కలిసి రావాలని, ఒకరు ముందుగా వెళ్ళిపోతే మరికొందరు కొంత సమయాన్ని వెచ్చించి మళ్ళీ కొంత సమయాన్ని వెయిట్ చేసి మళ్ళీ వెళ్ళేవారుగా దేవుడు ఎప్పుడు అనుకోలేదు. అందుకనే మన కోసం వాళ్ళందరినీ వేచి ఉంచాడు. కొంతమందిని ముందుగా పంపించేసి మళ్ళీ కొంతమందిని తర్వాత పంపించి, ఇదేమి అలా కాదు, ఒకే ఒక్కసారి ప్రయాణం, మనం అందరం కలిసి ఒకేసారి ఆయనలో రావాలని, ఆయనలో ప్రవేశించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన రాజ్యంలో మనం అంతా ఉండాలని ఆశపడుతున్నాడు. హేబేలు మొదలుకుని హే హేబేలు మొదలుకుని ఇప్పటి వరకు నీతిమంతులు ఎవరైతే మరణించారో ఈ రోజు వరకు వాళ్ళంతా ఎక్కడున్నారంటే పరదేశులో వేచి ఉన్నారు మన కోసం. మనమంతా కలిసి ఒకేసారి ఆయన రాజ్యంలో ముందుగా సిద్ధపరిచేశాడు. మన కోసం ముందుగా సిద్ధపరిచిన ఆ రాజ్యంలో ప్రవేశించడానికి మన అందరి కోసం ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఇంకా ఇంకా ఈ మాట ఈ మాట ద్వారా దేవుడు మనకు చెప్పాలనుకున్న విషయం ఏంటో తెలుసా? ఎవరైతే ఇంకా ధనవంతుడు వంటి స్వభావం కలిగి ఉన్నారో, ఎవరైతే ధనవంతుడి యొక్క లక్షణాలు, ధనవంతుడి యొక్క ఆలోచన కలిగి ఉన్నారో వాళ్ళందరితో దేవుడు చెప్తున్న మాట, ఈ రాత్రి నువ్వు చనిపోతే, ఈ రాత్రి నువ్వు మరణం అయిపోతే నీ పరిస్థితి ఏంటి? నీ సంపాదన ఏమవుతుంది? ఏ లోకమైన వాటి కోసం నువ్వు ఆశపడుతున్నావా? పరసంబంధమైన వాటి కోసం నువ్వు ఆశపడుతున్నావా? పరసంబంధమైన వాటి కోసం నువ్వు ఆశపడితే నీతిమంతులు ఉన్న జాబితాలో నువ్వు ఉంటావు, నీతిమంతులు ఉన్న చోట నువ్వు ఉంటావు. ఒకేసారి మనం అంతా కలిపి ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. ఇంకా ఇహలోక సంబంధమైన ఆశలతో, ఇహలోక సంబంధమైన వాంఛలతో ఈ భూమి మీద ఉండిపోతే కనుక, ధనవంతుడు ఒకరోజు ఎలా అయితే తనకు కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి సమయం వచ్చిందో అటువంటి సమయం మనకు కూడా రాబోతుంది. ఏ రోజో తెలియదు, ఏ సమయమో తెలియదు, ఏ గడియో తెలియదు, ఏ రోజైనా మనం ఈ భూమిని విడిచి వెళ్ళిపోవాలి. మనకు దేవుడు ముందుగా సిద్ధపరిచాడు. ఆ సిద్ధపరిచిన ఆ స్థలాన్ని మనం స్వతంత్రించుకోవాలని వాళ్ళందరినీ దేవుడు వేచి ఉంచాడు. ఇప్పుడు అర్థమైన పరిశుద్ధులైన వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? వాళ్ళకి దేవుడు ఇస్తానన్న నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి అడ్డుగా మనమే ఉన్నాం. ఇంకా కొంతకాలం ఇంకా వస్తారా, ఇంకా వస్తారు.